పచ్చి పసుపు నలుగు బెట్టరే పనతులందారు గుడి, పచ్చి పసుపు నలుగు బెట్టరే పనతులందారు గుడి, కరుణాత వెలసినట్టు కాంతా శ్రీరాములకు పచ్చి పసుపు నలుగు బెట్టరే. నిలుగొడుగు నీడబట్టరే నిలువారందారు గుడి, నిలుగొడుగు నీడబట్టరే నిలువారందారు గుడి, కరుణాతో వెలసినట్టు కాంతా శ్రీరాములకు పచ్చి పసుపు నలుగు బెట్టరే. పట్టె మంచము పాన్పులయరే పనతులందారు గుడి, పట్టె మంచము పాన్పులయరే పనతులందారు గుడి, కరుణాతో వెలసినట్టు కాంతా శ్రీరాములకు పచ్చి పసుపు నలుగు పెట్టరే. అగర నూనె జిల్కరించరే హతివారందారు గుడి, అగర నూనె జిల్కరించరే హతివారందారు గుడి, కరుణాతో వెలసినట్టు కాంతా శ్రీరాములకు పచ్చి పసుపు నలుగు పెట్టరే. మడసి తాంబూలము వర మగువారందారు గుడి, కరుణాతో వెలసినట్టు కాంతా శ్రీరాములకు పచ్చి పసుపు నలుగు పెట్టరే.